అందరికీ గుడ్ న్యూస్ అండి. ఇది మీకు తెలుసా? మిమ్మల్నేనండి, ఇది మీకు తెలుసా? మా అన్న పెళ్లి గురించి ఎప్పుడెప్పుడు అని అడుగుతున్నారు కదా, అందుకోసమే పెళ్లి అప్డేట్ అయితే తీసుకొచ్చాము. అన్న పెళ్లి కుదిరింది. మీ అందరికీ అర్థమవుతుందా? అన్న పెళ్లి కుదిరింది. ఇదే సిచ్యువేషన్లో అన్న పెళ్లి కుదిరింది, ఆగిపోయింది. సో మళ్ళీ అదే సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది. ఏంటండి సిచ్యువేషన్ అంటున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు అనే డౌట్ మీకైతే వస్తుంది కదా. కంపల్సరిగా ఈ వీడియోలోనే మీకు క్లారిటీ ఇస్తానన్నమాట. ఎవరి గురించి ఏంటి అంటే అదేనండి, లచ్చక్క టీవీ అఫీషియల్ కిట్టిగాడు గురించి అనమాట. వాళ్ళ అన్న మ్యారేజ్ అయితే కుదిరింది. పెళ్లి కూతురు ఎవరు అనేది కూడా మీకు ఈ వీడియోలోనే డిస్కస్ చేస్తాను. ఇక్కడైతే ఇది మా బంధువుల మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిపోయింది, రిసెప్షన్ జరుగుతుంది. సో ఇంకా ఇది ఒక చిన్న బిట్ అయితే తీశాను, చూడండి ముందు. హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అసలు విషయం గురించి డిస్కస్ చేసుకోవడానికంటే ముందు మనం కూర్చొని మాట్లాడుకుంటే టైం వేస్ట్ అవుతుంది కదా, అందుకే నా డైలీ రొటీన్ వ్లాగ్ కంటిన్యూ చేస్తూ మనం డిస్కస్ చేసుకుందామండి. అదేనండి, లచ్చక్క టీవీ అఫీషియల్ కిట్గాడు ఉన్నాడు కదా, వాళ్ళన్న భరణ. మీ అందరికీ దాదాపు పాత సబ్స్క్రైబర్స్ అయితే తెలుస్తుందండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు అని చెప్పేసి నేను ఛానల్ నేము అలాగే కిట్టిగాడు వాళ్ళ అన్నయ్య భరణ గురించి చెప్తున్నాను అనమాట. అయితే సేమ్ సిచ్యువేషన్ మీకు గుర్తుందో లేదో, లత ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు తనకి మ్యాచెస్ చూడటం జరిగింది. సో ఇంకా అప్పుడు ఇదిగో పెళ్లి కూతురు, అదిగో పెళ్లి కూతురు అని సాగదీసి సాగదీసి టీవీ సీరియల్ లాగా కొన్ని వీడియోస్ షేర్ చేసి చివరికి ఇంకా పెళ్లి కూతురు ఎవరు అనేది చెప్పట్లేదు అనేటప్పటికీ తనకి ఇంకా డెలివరీ అవుతుంది 1 or 2 మంత్లో అనంగా పెళ్లి కూతురు ఫొటోస్ అదొకటి ఇదొకటి ఏవేవో మార్ఫింగ్ ఫొటోస్ పెట్టి పెళ్లి కూతురు ఇది మా వదినమ్మ అని చెప్పడం జరిగింది. సో మొత్తానికి టీవీ సీరియల్ లాగా పెళ్లి కూతురు రిలీజ్ చేసి అవి కొన్ని ట్రోల్స్కి గురవటం జరిగిందనమాట. హీరోయిన్ ఫొటోస్ తీసుకొచ్చి పెట్టాడు అని చెప్పేసి. ఈ లోపల పెళ్లి తంతు అది ఇది అనుకునేటప్పటికి తనకు డెలివరీ అయిపోయింది. సో ఇంకా పెళ్ళి అయితే ఇప్పుడు చేయకూడదు కదా అని చెప్పేసి ఆగిపోయింది. అది ఇదని ఏదేదో మాట్లాడటం అయితే జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి తెలియటం కోసం చెప్తున్నాను అనమాట. సో ఇంకా తర్వాత మళ్ళీ ఆమె పెళ్లి కూతురు లేదు, ఏమీ లేదు, ఆమె అంతా పచ్చి మోసగత్త. ఇతన్ని ఇన్స్టా ద్వారా డైవర్ట్ చేసింది, తనని ప్రేమించినట్టు నటించింది, తన వైపుకు మలుపుకుంది. ఇంకా ఇంట్లో వాళ్ళ మీద ఎలాంటి సంబంధం లేకుండా పూర్తిగా ఇంట్లో బంగారము, డబ్బు, ఇల్లు తన ఆధీనంలో పెట్టుకునేటట్టుగా చేసుకుంది. చివరికి చీటింగ్ చేసింది. వాళ్ళంతా ఎటో వెళ్ళిపోయారు. ఇంకా పెద్దవాళ్ళ ద్వారా మాట్లాడించి ఇల్లు, డబ్బు, బంగారం ఇవన్నీ రోజు కొద్దిగా రాబట్టుకోవడం జరిగింది. ఈలోపు బరానాకి మైండ్ అప్సెట్ అయ్యి అసలు చుట్టూ ఉన్న పరిసరాల్ని వాళ్ళ వాళ్ళని కూడా గుర్తుపట్టలేనంత పరిస్థితిలో ఉన్నాడు. సో అదే టైంలో తను మళ్ళీ ప్రెగ్నెంట్తో ఉందనమాట. సో ఇంకా ఈ ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ వల్ల ఆల్రెడీ డెలివరీ అయిన వెంటనే ప్రెగ్నెంట్తో ఉంది కాబట్టి త్రిబుల్స్ ఉన్నారు కదా లోపల, అందువల్ల సరైన ఫుడ్ తినకపోవడం వల్ల తనకు అబార్షన్ అయిపోయిందనమాట. సో మళ్ళీ ఇంకా అన్న కొంచెం కోలుకున్నాడు. మళ్ళీ ఇల్లు, కొద్దిగా బంగారం, డబ్బు అంతా స్వాధీనం చేసుకున్నారు. ఈలోపు ఏంటంటే మళ్ళీ వాళ్ళకున్న ఇల్లు పక్కన ఉన్న ఇంకొక కన్స్ట్రక్షన్ అసలు కంప్లీట్ అవ్వలేదు ఇల్లు, ఆ రెండు కలిపి రీమోడలింగ్ అయితే చేసుకొని ఒకటే పోర్షన్ లాగా చేసేసుకున్నారు. సో ఇప్పుడు మళ్ళీ ఏదో ఒక వ్లాగ్ కంటిన్యూ చేయాలి కాబట్టి ఒక టీవీ సీరియల్ లాగా అయితే బాగుంటుంది కదా, మళ్ళీ ఒక కథ అల్లితే స్టోరీ అల్లుతున్నాడు అనమాట. వాళ్ళ అబ్బాయి అంటే వాళ్ళకి ఆ పాప బాబు అనమాట, ఇద్దరికి ఫస్ట్ బర్త్డే జరిగిన ఒక 3 డేస్కి మళ్ళీ లత ప్రెగ్నెంట్ అయింది. మళ్ళీ ప్రెగ్నెంట్ అయిన సెకండ్ మంత్ రన్నింగ్ అవుతుందనమాట. మళ్ళీ మాట్లాడుకుందామండి దీని గురించి. ఇక్కడైతే చూడండి, ఇన్విజిబుల్ జిప్ అంటారు కదా, అది ఫస్ట్ టైం వేసే వాళ్ళకి చాలా సింపుల్గా వేసుకునే విధానం. నేను short వీడియోలో పోస్ట్ చేశాను, కానీ ఎవరికైనా short వీడియో కాబట్టి అర్థం కాకపోవచ్చు అని చెప్పి మళ్ళీ క్లారిటీగా ఇక్కడ చెప్తున్నాను. 3 ఇంచెస్ వెడల్పు ఉన్న ఒక క్లాత్ని తీసుకొని 12 ఇంచెస్ పొడవైతే పెట్టుకున్నానండి. ఇది అంబ్రెల్లా కటింగ్ డ్రెస్ బ్యాక్ పార్ట్కి ఇలా అటాచ్ చేసి స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. మిడిల్లో కట్ చేసుకొని పైన ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసానండి. చూశారు కదా, 12 ఇంచెస్ పొడవు కాబట్టి ఇది పెద్ద జిప్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఇన్విజిబుల్ జిప్ ఏ విధంగా పెట్టుకోవాలంటే ఇలా రివర్స్లో తిప్పి పెట్టుకోవాలండి. జిప్ అసలు పైకి కనిపించదు, నార్మల్ జిప్ లాగా ఉండదనమాట. సో ఇలా స్టిచ్చింగ్ వేసేటప్పుడు పైన క్లాత్ ఎగస్ట్రా పెట్టాం కదా, జిప్ కూడా ఎగస్ట్రానే పెట్టుకోవాలండి. అయితే నేను డబుల్ పాదంతోనే స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఇన్విజిబుల్ జిప్ అంటే సింగిల్ పాదంతో వేస్తేనే నీట్గా వస్తుంది అనేది చాలామందికి తెలుసు, కానీ డబుల్ పాదంతో వేసినా నీట్గానే వస్తుందండి. అయితే ఇక్కడ జిప్పు కొంచెం ఉబ్బెత్తుగా ఉంటుంది కాబట్టి దాన్ని ఇలా సరి చేసుకుంటూ కరెక్ట్గా జిప్పు పక్క నుంచి వేసుకోవాలి, జిప్పు మీద నుంచి కాదు, పక్క నుంచి అనమాట. అంటే కొంచెం ఘాట్లాగా ఉంటుంది, ఆ గాడిలో వేసుకోవాలి. లాస్ట్కి వచ్చాక ఒక హాఫ్ ఇంచు వదిలేసుకోవాలి. సెకండ్ వైపు వేసేటప్పుడు ఇది ఒక పెద్ద టాస్క్ అండి. ఇది కొంచెం అర్థమైతే ఇంకా దీనంత ఈజీ మరొకటి ఉండదు. ఇలా జిప్పు వేసేసిన తర్వాత కింద రెండు కూడా సమానంగా ఉంటాయి కాబట్టి ఇలా పెన్తో మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, కింద హాఫ్ ఇంచు వదిలేసుకున్నా. ఇప్పుడు రెండో వైపు వేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి అది ఎటు రివర్స్లో తిప్పితే ఈజీగా ఉంటుందనేది తెలుసుకోవాలి. నేను ఈ విధంగా లోపలికి పెట్టి చూశాను, కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి ఎందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలనేది ఇప్పుడు మీకు అర్థమైంది కదా. జిప్పు కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న జిప్పుని లోపలికి అనుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే మనము ఎక్కడైతే మనం మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడి నుంచి కరెక్ట్గా ఇలా మళ్ళీ జిప్పు పెట్టేసి స్టార్ట్ చేయాలన్నమాట. ఈ చివరి వరకు అయితే మనం ఎక్స్ట్రా క్లాత్ స్టిచ్చింగ్ చేసాం కదా, ఆ క్లాత్ పైనే స్టిచ్చింగ్ చేయాలండి. ఎందుకనేది కూడా మీకు చెప్తాను చూడండి. చూసారు కదా, ఇప్పుడు జిప్పు వేసేసేటప్పుడు కింద ఉన్న ఎక్స్ట్రా జిప్పులు లోపలికి అనేసుకొని వేసేసుకోవాలి. నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు పైన ఎక్స్ట్రా క్లాత్ జిప్పు ఉంది కదా, రెండింటిని ఈ విధంగా మడిచి ఇలా పైన ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. నీట్గా ఉంటుంది, అస్సలు జిప్పు కనిపించట్లేదు. ఇక్కడ నేను తీసుకుంది లైట్ పింక్ కలర్ జిప్ అనమాట. వైట్ జిప్పులు లేకపోవటం వల్ల ఇది ఇన్విజిబుల్ జిప్ కాబట్టి ఒకవేళ దాదాపు కలిసే జిప్పులు లేకపోయినా ఇలా వేసేసుకోవచ్చు, బయటికి ఎలాగో కనిపించదు కదా. చూసారు కదా, లాస్ట్కి వచ్చాక ఇక్కడ అటు ఇటు రఫ్ చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ చేసి పైన ఒక స్టిచ్చింగ్ వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి, ట్రై చేస్తే మాత్రము. ఈ ఛానల్లోనే నేను షార్ట్స్లో పెట్టానండి, చాలా వాటికి రకరకాలుగా వేసాను అనమాట జిప్స్. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది ట్రై చేయండి, చాలా సింపుల్ అండి. సో అన్నీ చూడండి, ఎన్నో రకాలుగా వేయచ్చు. కానీ ఇన్విజిబుల్ జిప్ మాత్రం నేను ఫస్ట్ టైం అండి వేయటము. చూశారు కదా, చాలా నీట్గా వచ్చింది. ఇంకా అసలు విషయానికి వచ్చినట్లయితే బరానాకు పెళ్లి కుదిరింది కదా. పెళ్లి కూతురు ఎవరంటే లతా వాళ్ళ ఊరమ్మాయినంట. చాలా మంచిది. కాకపోతే వాళ్ళు ఇప్పుడే పెళ్లి కూతురు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ రివీల్ చేయొద్దు, యూట్యూబ్లో అస్సలు పెట్టొద్దు, డైరెక్ట్గా పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడే వీడియోస్ తీసి మీరు పెట్టుకోండి అని చెప్పారంట. అందుకే లత పెళ్లి కూతురు ఫోటో చూపించబోతున్నా, కిట్టిగాడు మాత్రం ఫోన్ లాక్కొని ఆపేశాడు. నెక్స్ట్ నాకు తెలిసి ఒకేసారి రివీల్ చేస్తే థ్రిల్ ఏముంటుంది, అప్కమింగ్ వీడియోస్లో చిన్న చిన్నగా చిన్న చిన్నగా కామెంట్స్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడు రివీల్ చేయొచ్చు, కొన్ని వ్లాగ్స్ షేర్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఆపి ఉంటాడు అని అనిపిస్తుంది.
ఒకటే ఆమ్లెట్ వేసా.
సో ఇంక ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye, take care.